So foreign వెళ్తున్నారు ఎక్కువ మంది.
హ్మ్.
సో ఫారిన్ వెళ్ళడం అనేది ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నారు వెళ్ళే ముందు వరకు.
అవును. అవును.
కానీ ఒక్కసారి వెళ్ళిన తర్వాత మొత్తం పరిస్థితి తారుమారైపోతుంది.
అవును.
అక్కడ వెళ్ళాక చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఒక మ్యారీడ్ లైఫ్లో కానీ రకరకాలుగా ఇంకా చెప్పాలనుకుంటే. సో ఏంటంటే ఫారిన్కి మనకి నవగ్రహాలకి కానీ ఏదైనా సంబంధం ఉందా? ఏ గ్రహం బాగలేకపోతే మనకి ఫారిన్ అనేది అచ్చు రావడం కానీ రాకపోవడం కానీ, అక్కడ సమస్యలు ఎదుర్కోవడం కానీ, మళ్ళీ తిరిగి వచ్చేయడం కానీ, సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి గురుగారు.
చూడమ్మా, జాతకంలో ఎప్పుడైనా కానీ విదేశాలకు వెళ్ళాలి అంటే fourth place, tenth place, twelfth place చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఆహా.
ఎందుకు ఈ నా ఈ మూడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటాయి ప్లేసెస్.
హ్మ్.
నాలుగో స్థానం మాతృస్థానం, మాతృభూమి రిప్రజెంట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
పదవ స్థానం రాజ్యస్థానం, అంటే వాడి యొక్క జాబు ఇవన్నీ దాంట్లో ఉంటాయి.
ఆహా. హ్మ్. హ్మ్.
ట్వెల్త్ అనేది డిస్టెన్స్ని చూ సూచిస్తుంది.
హ్మ్.
అందు అందుకే ట్వెల్త్లో రాహు ఉన్నోళ్ళు ఈజీగా ఫారిన్కి వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్. ఆహా.
మరి కేతు ఉన్నోళ్ళు పోరు.
హుహు.
ట్వెల్త్లో రాహు ఉన్నోళ్ళు ఈజీగా ఫారిన్ సెటిల్ అవుతుంటారు.
హ్మ్.
ఎంతమంది ఫారిన్ సెటిలర్స్ జాబితా ఉంటుంది చూడండి, నూటికి ఎనభై మందికి రాహు పన్నెండులోనే ఉంటాడు, లేదా పన్నెండవ స్థానాన్ని చూస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత టెన్త్ చెప్పిన దశమ స్థానం ఉద్యోగ స్థానం.
హ్మ్. హ్మ్.
ఉద్యోగ స్థానంలో ఎప్పుడన్నా కానీ లాంగ్ పీరియడ్స్ దశలుండే గ్రహాలు ఉండాలి.
హ్మ్. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ గురువు, రాహువు, శుక్రుడు, శని, బుధుడు కూడా సమ్ టైమ్స్.
హ్మ్. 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 హ్మ్.
అంటే వీళ్ళలో అదొక్కటే కాదు, మిగతాటు కూడా లెక్కేయాల్సి ఉంటుంది.
హ్మ్.
కానీ మ్యాక్సిమం ఎంత లాంగ్ పీరియడ్ ఉన్న దశలు ఉన్న పీరియడ్ అక్కడ జాబ్లో ఉంటే వాడు అంత ఈజీగా సెటిల్ అవుతాడనమాట.
హ్మ్.
కానీ ముఖ్యంగా twelfth is very main, stage by stage.
హుహు. Okay. హ్మ్.
Twelfth, tenth, fourth. ఇంకా నాలుగులో పాపగ్రహం ఉన్నదనుకోండి, వాడు ఖచ్చితంగా అంటే దేశం ఎడుస్తాడు.
హ్మ్. ఓకే.
దేశం అంటే పూర్వకాలం దేశం అంటే ఇప్పుడు వారణాసి కూడా అప్పట్లో వేరే దేశమే అంతే కదా.
హ్మ్.
జ్యోతిష్ శాస్త్రం రాసినప్పుడు వారణాసి పోవాలంటే వేరే దేశం అన్నట్లే ఫీలింగు. ఇప్పుడు దేశం అంటే అవుట్ సైడ్, దేశమాన కాల పరిస్థితులను బట్టి మన టర్మినాలజీ కూడా చేంజ్ అవుతుంది.
అవును. హ్మ్. ఓకే.
ఈ నా ఈ మూడు ప్లేసులు వెరీ ఇంపార్టెంట్ ఫారిన్ సెటిలర్స్కి.
హుహు. హుహు.
అందుకే ఒకరు ఫారిన్ సెటిల్ అవుతా లేడా అని ఇవి చూసేసి చెప్పచ్చు.
హ్మ్.
మంచి ఇట్లాంటి గ్రహాలు ఉన్నప్పుడు ఈజీగా సెటిల్ అయిపోతుంటారు.
హ్మ్. ఓకే. మరి కొందరు వెనక్కి కూడా తిరిగి వచ్చేస్తున్నారు కొన్ని సమస్యల వల్ల. వెళ్ళేదేమో చాలా నీట్గానే వెళ్తున్నారు ప్రాసెస్ వైజ్, కానీ కొన్ని సమస్యల వల్ల వాళ్ళు ఉండాలి అనుకున్నప్పటికి కూడా మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నారు. ఇది ఏ దోష కారణం అవ్వచ్చు?
అదేనమ్మా, ఇప్పుడు చెప్పాను కదండి, ఇందులో రాహు అనేవాడు చాలా మెయిన్ అని.
హ్మ్. హా.
ఈ గ్రహం ఉంటే ఏమీ కాదు.
హుహు.
మిగతా గ్రహ షార్ట్ టైమ్ పీరియడ్ గ్రహాలు ఉంటాయి.
ఓకే.
కుజుడు, రవి, చంద్రుడు ఉన్నప్పుడు పెద్దగా ఉండలేరు వాళ్ళు, పోతారు, వెనక్కి వచ్చేస్తారు.
ఆహా! హుహు. ఓకే. హుహు.
ఇందులో మెయిన్ టెన్త్ హౌస్ ఎక్కువ, ఇప్పుడు టెన్త్ హౌస్ ఎక్కువ అప్లై అవుతా ఉంటుందన్నమాట.
హుహు.
మంచిగా ఇప్పుడు చంద్రుడు కట్టున్నాడు అనుకో, ఎక్కువ రోజులు ఉండలేడు, పోవడం వచ్చేయడం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా ఇంకా కంప్లీట్గా ఊరిడిసి ఇంకా అక్కడే సెటిల్ వాడు ఇండియా దిక్కు కూడా చూడ్డే, అట్లాంటప్పుడు నాలుగో స్థానం ఇంపార్టెంట్.
ఆ! ఓకే.
అట్లా మన కేటగిరీని బట్టి మనము పరిశీలన చేయాల్సి, ఒక డయాగ్నస్ జాతక చక్రం చూడడం అంటే డాక్టర్ ఇప్పుడు మీరు పోతానే కూర్చొని నీకేం కడుపు నొప్పి, కాలు నొప్పి అవన్నీ అడుగుతాడు.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
పోయి కూర్చొని కనుక్కో అంటే వాడు కనుక్కోలేడు కదా.
హ్మ్. అవును. అవును.
అట్లనే జ్యోతిష్యం కూడా కూర్చొని ఏంటి ఇప్పుడు కొంతమంది నాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు, మీరు జ్యోతిష్యులు కదా గురూజీ, మీరే చెప్పండి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒకటే చెప్పా, చెప్పాలంటే ఐదు రోజులైనా కాదు, అంతే ఒక్కొక్క గ్రహాన్ని లెక్కేయాలంటేనే నాకు ఉన్న పుణ్యకాలం పూర్తి అవుతుంది.
హ్మ్. <chuckles> అవును.
నీకు ఏందో నీ ట్రబుల్ చెప్పు, నేను దాని గురించి చెప్తా.
ఆ! అవును.
నువ్వు నువ్వే లెక్కేయి, నువ్వు జ్యోతిష్యుని కదా.
<laughs>
కొంతమంది నీకు మొన్న భయంకరమైన కాలు
హ్మ్.
ఏంది ఏం జరిగిందంటే ఆ రోజు ఆమె ఫోన్ చేసింది, కాదు గురూజీ పలానా చోట ఏదో సంథింగ్ మిస్ అయింది ఆమె వస్తువు ఏదో, చూడండి గురూజీ దాంట్లో కనపడిస్తుంది అని ఫోన్ చేసింది.
హ్మ్. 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 ఆ!
ఈ నేనేమన్నా టీవీ పెట్టుకొని ఉంటానా, ఇది ఫన్ కదా, ఏమంటాం ఇంక అట్లా వాళ్ళని.
<laughs> అవును. అవును.
దాంట్లో చూడండి గురూజీ అక్కడుందో మీకు కనిపిస్తుంది కదా, మీరు అది థర్డ్ I open చేసి చూడండి అని ఆమెనే నా థర్డ్ I కూడా చెప్తుంది.
హ్మ్. ఆ! <laughs> <laughs> ఓకే.
ఇట్లాంటి వాళ్ళు జన
సో, మిమ్మల్ని బాగా కొందరు ఎక్కువ ఫాలో అవుతుంటారు. మేబీ ఇలాంటి డౌట్లు కూడా వస్తుండొచ్చు.
అవునమ్మో భయంకరంగా.
ఎందుకంటే ఈ ఈ మధ్య కాలంలో బాగా సంచలనం అవుతున్నాయి మీ ఇంటర్వ్యూస్ అన్ని.
అదే అదే వాళ్ళు ఏమనుకుంటారంటే నేనేదో లైవ్లో ఇట్లా మనకి టీవీలో కనపడించినట్లు కనపడిస్తుంటదేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
సో, ఖచ్చితంగా ఫాలోయర్స్ ఎక్కువే ఉన్నారు. <laughs> హ్మ్. హ్మ్. కానీ ప్రతిదానికి ఒక ప్రాసెస్ పద్ధతి ఉంటుంది ఖచ్చితంగా.
ఎస్,
ఎందుకంటే మనం డాక్టర్ దగ్గరకి సింపుల్‌గా వెళ్ళి నాలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్పేయండి అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషలిస్ట్ ఉంటారు.
చెప్పేయంటే
సో, ఖచ్చితంగా ఫస్ట్ మన ప్రాబ్లమ్ ఏంటో కంప్లెయింట్‌తో వెళ్తే ఖచ్చితంగా దానికి తగిన సమాధానం దొరుకుతుంది.
అదే అది ఎట్లంటే చాలా క్రిటికల్గా ఉంటుంది ఒక్కొక్కసారి.
<chuckles>
ఎంచక్కా ఫోన్లో అడిగేస్తారనమాట, మీరే చెప్పండి గురూజీ, ఇంకా మీకు తెలుసు కదా దాంట్లో చూస్తారు, చూస్తామమ్మా నువ్వేందో చెప్తే చూసే ఒకటి ఐదు రోజులు పది రోజులు పడుతుంది, ఇంకా పది రోజులు నేను ఇట్లా పెట్టుకొని ఇంకా ఫెవిక్విక్ వేసుకొని కూర్చుంటాను ఇక్కడ, కాదు కదా.
హ్మ్. హ్మ్. <chuckles> అవునవును.
అదే.
అండ్ మనం చెప్పాం కదా గురుగారు, వంద మందికి మనకి దశ మహాయజ్ఞంలో పాల్గొనే అవకాశం ఉంటుందని. సామూహికంగా చేయడం వల్ల ఫలితం ఎలా ఉండబోతుంది? అంటే ఒక్కొక్కరికి ప్రత్యేకంగా చేయడం మనం పూజలు చూసాం. మరి వంద మందికి సామూహికంగా అంటే కొందరు డౌట్లు ఉండొచ్చు మన ఆడియన్స్‌లో చాలా మందికి. సామూహికంగా పూజలు చేయడం వల్ల, ఈ యజ్ఞంలో పాల్గొనడం వల్ల అది ఫలితం ఎలా ఉండబోతుంది?
మా ఫలితం అనేది ఉంటుంది, ఇందులో డౌట్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒక మహామృత్యుంజయ హోమం ఉంది.
హ్మ్.
ఒకడు వస్తాడు ఏదో రాము అనేవాడు, వాడు మూడేళ్ళలో చచ్చిపోతాడు.
హ్మ్. హ్మ్.
నాకు కనపడిచ్చింటుంది, నేను డైరెక్ట్గా చెప్పను చచ్చిపోతావని, వాడు అడిగితే చెప్తాను అనుకోండి, <chuckles> వానికి చెప్తాను, అయినా నువ్వు నీకు టైం బాగలేదు పలానా ఇయర్లో మహామృత్యుంజయ హోమం చేయించుకో అని చెప్తా.
హ్మ్. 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 ఆ! హ్మ్.
వాడు నలభై వేలు పెట్టి చేయించుకుంటాడు.
హ్మ్.
కొంతమంది బీదోళ్ళు ఫోన్ చేస్తారు.
ఆ!
అప్పుడు నేనేం చెప్తానంటే పలానా దేవస్థానంలో వెబ్సైట్కి వెళ్ళిపోతే దాంట్లో పరోక్ష సేవ అని ఉంటుంది, అందులో కట్టు వెయ్యి నూట పదహారులకే నీకు హోమం చేసేస్తారు, మృత్యుంజయ హోమం అని చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చూడండి, మీరే ఆలోచించండి, వీ వీడు నలభై వేలు పెట్టి చేయించుకున్నాడు, వాళ్ళు దేవస్థానంలో వెయ్యి రూపాయలు కట్టి చేయించుకున్నారు.
హ్మ్. వెయ్యిన్ని నూట పదహారులు చేయించుకున్నారు.
మరి అది సామూహికంగా జరుగుతుంది, ఆయన వాడు నమ్మకంతో వెళ్ళి చేయించుకున్నాడు.
అవును. హ్మ్.
వీడు ఎక్స్పెన్సివ్, వీడు వీడు కొంచెం హై క్లాస్, నలభై యాభై వేలు పెట్టి చేయించుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫలితం ఎవరికి ఉంటుంది అంటారు, ఎవరికి లేదంటారు, మీరే చెప్పండి.
ఖచ్చితంగా నమ్మకం ఎవరికైతే ఉందో ఫలితం వాళ్ళ వైపని నేను అనుకుంటున్నాను.
విశ్వాసం అనేది వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
అట్లా ఇక్కడ కూడా విశ్వాసము, నమ్మకం అనేది వెరీ కీ రోల్ ప్లే చేస్తుంది.
అవును. హ్మ్.
అర్థమైంది అంటే కామాఖ్యలో ఫలితం వచ్చిందని కాదు, అతను అంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తున్నాడు అంటే వాడు ఖచ్చితంగా అంటే నమ్మినందుకే వాడు చేస్తాడు, లేకుంటే అన్ని లక్షలు ఎవరు పెట్టరు కదా, అంతే కదా.
హ్మ్. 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 ఖచ్చితంగా. అవును.
కాబట్టి ఇక్కడ విశ్వాసం అనేది చాలా కీలకం.
హ్మ్.
విశ్వాసంతో రండి, ఖచ్చితంగా అంటే జరుగుతుంది, అంతే కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు అదేదో సినిమాలో చూపించినారు, బ్రహ్మానందం వెంకటేష్ పండుకుంటారు, ఏదో అబ్రకదబ్ర ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక పేపర్ ఏదో మింగితే వాడు నాకు నిద్ర వస్తుంది అని పండుకుంటాడు, పేపరే మింగింటాడు.
అవును. హ్మ్. <laughs> అవును. అవును.
అంటే ఎక్కడ అది అది ఒక ఇదనమాట.
నమ్మకం. హ్మ్.
విశ్వాసము, నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
హ్మ్. ఓకే.
నువ్వు నమ్మితే చాలు, నీకు రాజయోగాన్ని ఇస్తా అంటుంది అమ్మవారు.
హ్మ్.
అడగని అమ్మైనా అన్నం పెట్టదు, అమ్మవారు అదే చెప్తుంది, అంతే కదమ్మా.
అవును.
ఇప్పుడు నిన్ను ఏడు వందల కోట్ల జనాభా మనమే కాదు, భగవద్గీత ప్రకారం డెబ్బై ఎనిమిది లక్షలు ఎంతో అన్ని జీవాలు ఉన్నాయి, అంతమంది డేటా ఉంటుంది వాళ్ళ దగ్గర.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంక నీ కోసం ప్రత్యేకంగా చూడలేరు కదా.
హ్మ్.
నువ్వు అడిగితే నీ ఎనర్జీ అక్కడికి వెళ్ళిపోతే ఆమె కరుణ స్థాయిని కరుణిస్తుంది.
అవును. అవును.
కాబట్టి అందుకే నమ్మండి, చేయండి, ఖచ్చితంగా అంటే ఫలితం అనేది ఉంటుంది ఎక్కడ చేసినా కానీ.
ఓకే.
ఏమంటే అది శక్తిపీఠం కాబట్టి ఒక హై ఎనర్జీ లెవెల్ ఉంటుంది కాబట్టి అక్కడ హైగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
నిజమే, అందరూ అక్కడ పోలేరు కాబట్టి మేము దీన్ని చేస్తున్నాం.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి ఇక్కడ ఉంటుంది, సామూహికంగా చేసినా కూడా ఉంటుంది. ఇక్కడ ఎట్లుంటుందంటే అంతటి శక్తిని మనము ఈ దశమహావిద్యల్లో ప్రాణప్రతిష్ఠ చేస్తాం, అంతే కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తిరుమలలో శ్రీవారు ఉన్నారు, లోకల్లో కూడా మనకి ఇక్కడ హైదరాబాద్లో కూడా శ్రీవారి టెంపుల్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
అందరు తిరుమలకే పోరు కదా, ఇక్కడ కూడా పోతారు కదా.
హ్మ్. అవును.
ఎందుకు ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసింటారు, జనాలు దూరుతారు, వెళ్తూనే ఉంటారు.
హ్మ్. అవును.
ఇక్కడ కూడా అంతే, మేము ప్రాణప్రతిష్ఠ చేస్తాం, మంచిగా మళ్ళీ పూజ అంతా అయిపోతుందని ఉద్వాసన చెప్తాం, శాస్త్రం ఎట్లుంటే అట్లే చేస్తాం, దీంట్లో డౌటే లేదు.
హ్మ్. హుహు. హ్మ్. ఓకే.